సముద్రంలో నిర్మించిన 182 కిలోమీటర్ల పొడవైన ఈ రహదారి ఒక ఇంజనీరింగ్ అద్భుతం. దీన్ని తేలియాడే రహదారి అని పిలుస్తారు. నీలిరంగు సముద్రంలో తేలియాడే ఈ రహదారి అమెరికాలోని ఫ్లోరిడా స్థితిగతుల్ని మార్చేసింది. అదెలాగో చూద్దాం రండి. మయామి నుంచి ఫ్లోరిడాలోని కీవెస్ట్ ద్వీపానికి వెళ్లడం ఒకప్పుడు చాలా కష్టంతో కూడిన ప్రయాణం. 20వ శతాబ్దపు తొలినాళ్లలో ఈ మార్గంలో ప్రయాణించాలంటే పడవలే దిక్కు. సముద్రంలోని ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఒక రోజంతా పడవ ప్రయాణం చేయాల్సి వచ్చేది. కానీ ఈ ఇంజనీరింగ్ అద్భుతం కష్టాలను దూరం చేసింది. ఈ Overseas Highway ఫ్లోరిడాలోని ప్రధాన భూభాగం దక్షిణ కొన నుంచి 44 ద్వీపాల మీదుగా 42 వంతెనలపై సముద్రంలో 113 మైళ్ల దూరం విస్తరించింది. అంటే హైదరాబాద్లోని నాంపల్లి నుంచి విజయవాడ మార్గంలో కోదాడ వరకు ఎంత దూరం ఉంటుందో అంతా అన్నమాట. The father of modern ఫ్లోరిడాగా పిలిచే హెన్రీ మోరిసన్ ఫ్లాగ్లర్ అద్భుత సృష్టి ఈ Overseas Highway. నిజానికి ఇది ఓవర్ సీ రైల్ రోడ్గా ప్రారంభమైంది. 1870లో వ్యాపారవేత్త జాన్ డి రాక్ఫెల్లర్తో కలిసి స్టాండర్డ్ ఆయిల్ కంపెనీని ఫ్లాగ్లర్ స్థాపించారు. ఈ కంపెనీ 20వ శతాబ్దం తొలినాళ్లలో ప్రపంచంలో అతిపెద్ద, అత్యంత శక్తివంతమైన సంస్థల్లో ఒకటిగా ఎదిగింది. ఫ్లోరిడాను సందర్శించి అక్కడి పర్యాటక రంగం సామర్థ్యాన్ని గుర్తించిన తర్వాత ఫ్లాగ్లర్ తన సంపదలో ఎక్కువ భాగాన్ని ఈ ప్రాంతంలోనే కుమ్మరించారు. విలాసవంతమైన రిసార్ట్లను నిర్మించారు. ఇది అమెరికాలోని అత్యంత పేద రాష్ట్రాల్లో ఒకటైన ఫ్లోరిడాను ఈశాన్య అమెరికా నుంచి వచ్చే యాత్రికులకు స్వర్గధామంగా మార్చింది. అయితే ఫ్లాగ్లర్ నిర్మించిన మారుమూల ప్రదేశాల్లోని ఈ సుసంపన్నమైన రిసార్టులకు వెళ్లడానికి సరైన మార్గం లేదు. ఈ నేపథ్యంలో 1885లో ఫ్లోరిడాలోని అట్లాంటిక్ తీరం వెంబడి జాక్సన్ విల్లే నుంచి మయామి వరకు ఉన్న రైలు మార్గాలను ఫ్లాగ్లర్ ఒకదానితో ఒకటి అనుసంధానించారు. ఈ రైల్వే లైన్ మయామితో ముగియాలి. కానీ అమెరికా 1904లో పనామా కాలువ నిర్మాణాన్ని మొదలుపెట్టినప్పుడు కీవెస్ట్ ప్రాంతపు విలువను ఫ్లాగ్లర్ గుర్తించారు. పనామా కాలువకు అతి సమీపంలోని అమెరికా భూభాగం కీవెస్ట్. ఆగ్నేయ అమెరికాలో అత్యంత లోతైన ఓడరేవు కూడా ఇదే. సిగార్, స్పాంజింగ్, ఫిషింగ్ పరిశ్రమలతో సందడిగా ఉండే కీవెస్ట్ హబ్ అప్పటికే అభివృద్ధి చెందుతోంది. కానీ మారుమూల ప్రాంతంలో ఉన్న ఈ ద్వీపానికి వస్తువులను తరలించడం చాలా కష్టంగా, ఖరీదైన వ్యవహారంగా ఉండేది.
అందువల్ల ఫ్లాగ్లర్ తన రైలు ట్రాక్ను సముద్రం మీదుగా దక్షిణాన 156 మైళ్ల దూరాన ఉన్న కీవెస్ట్ వరకు విస్తరించాలని నిర్ణయించుకున్నారు. దీన్ని కీవెస్ట్ ఎక్స్టెన్షన్ మార్గం అని పిలిచేవారు. ఫ్లాగ్లర్ సమకాలికులు చాలామంది ఈ ఎక్స్టెన్షన్ నిర్మాణం అసాధ్యమని భావించారు. 1905-12 మధ్య వచ్చిన 3 తుఫాన్లు ఈ నిర్మాణాన్ని దెబ్బతీశాయి. 100 మందికి పైగా కార్మికులు మరణించారు. కానీ ఫ్లాగ్లర్ వెనక్కి తగ్గలేదు. ఈ రైలు రోడ్డును నిర్మించడానికి 7 సంవత్సరాల కాలం పట్టింది. అప్పట్లోనే 50 మిలియన్ల డాలర్లు ఖర్చయింది. ఇప్పటి లెక్కల్లో ఈ వ్యయం 12,957 కోట్లకు సమానం. 4,000 మంది ఆఫ్రికన్ అమెరికన్, బహమియన్, యూరోపియన్ వలసదారులు ఈ నిర్మాణంలో పనిచేశారు. వీరంతా కఠినమైన పరిస్థితుల్లో మొసళ్లు, తేళ్లు, పాములతో పోరాడుతూ ఈ నిర్మాణం కోసం పనిచేశారు. 1912లో ఈ రైలు మార్గం పూర్తయినప్పుడు దీన్ని ప్రపంచంలోని 8వ వింతగా పిలిచారు. మయామి నుంచి కీవెస్ట్కు ఈ మార్గాన ప్రయాణించిన తొలి రైలులో అప్పటికే 82 ఏళ్ల వయసున్న ఫ్లాగ్లర్ ప్రయాణించారు. ఈ సందర్భంగా తన స్నేహితుడితో, ఇక ఇప్పుడు నేను సంతోషంగా చనిపోతాను, నా కల నెరవేరింది అని చెప్పారు. ఈ నిర్మాణానికి అయిన ఖర్చులో 30 మిలియన్ డాలర్లకు పైగా నిధులను తన సొంత జేబులోంచి ఫ్లాగ్లర్ అప్పట్లోనే సమకూర్చడం చాలా గొప్ప విషయమని, ఈ రోజుల్లో అయితే Jeff Bezos, Bill Gates, Elon Musk వంటి వారు ఇలా చేయగలరని ఫ్లోరిడా చరిత్రకారుడు బ్రాడ్ బెర్టెలీ చెప్పారు. 1935 వరకు రైల్ రోడ్ పనిచేసింది. శతాబ్దంలోనే అత్యంత ఘోరమైనదిగా పిలిచే ఒక తుఫాను కారణంగా కొన్ని మైళ్ల దూరం వరకు ఈ రైల్వే ట్రాక్లు తుడిచిపెట్టుకుపోయాయి. రైల్వే ట్రాకులను పునర్నిర్మించడానికి బదులుగా ఫ్లాగ్లర్ మాస్టర్ వర్క్కు అమెరికన్లు పునర్జన్మను ఇచ్చారు. అది అమెరికన్లు ఆటోమొబైల్స్ వైపు మళ్లుతున్న తరుణం. ఆటోమొబైల్స్కు అనుగుణంగా ప్రపంచంలోనే అతి పొడవైన ఓవర్ వాటర్ రోడ్లను నిర్మించాలని అమెరికా ప్రభుత్వం భావించింది. ఈ మేరకు గంటకు 200 మైళ్ల వేగంతో వీచే గాలులను తట్టుకోగలిగేలా నీళ్ల మీద ఫ్లాగ్లర్ నిర్మించిన వంతెనల మీదనే ఈ పొడవైన రహదారి నిర్మాణాన్ని అమెరికా ప్రభుత్వం ప్రారంభించింది. రైల్వే ట్రాక్లను కార్లు తిరిగేందుకు వీలుగా రహదారులుగా మార్చేశారు. కొత్తగా రూపొందించిన ఈ Overseas Highway సుదూరంలోని ఫ్లోరిడా కీస్ను పర్యాటక కేంద్రంగా మార్చింది. ఫ్లోరిడా కీస్ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన పనిగా నిస్సందేహంగా ఫ్లాగ్లర్ ఓవర్సీస్ రైల్వేను పూర్తి చేయడాన్ని చెప్పొచ్చని, ఆయన దార్శనికత, అంకిత భావం, దూరదృష్టి కారణంగానే అమెరికా ప్రధాన భూభాగంతో కిస్ ద్వీపాలు అనుసంధానమయ్యాయని ఫ్లోరిడా చరిత్రకారుడు, రచయిత డాక్టర్ కోరీ కన్వర్టీటో చెప్పారు.